మౌని అమావాస్య తేదీశుభ సమయం పూజా విధానం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్యగా జరుపుకుంటారు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్యను జరుపుకోనున్నారు. ఈ రోజున మౌన ఉపవాసం పాటిస్తూ స్నానం చేయాలి. ఈ రోజున ప్రజలు పవిత్ర నదులలో స్నానం చేస్తారు. రోజంతా నిశ్శబ్ద ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున రావి చెట్టును విష్ణువుతో పాటు పూజిస్తారు. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో కూడా మహాకుంభ జరుగుతోంది. మౌని అమావాస్య నాడు మహాకుంభంలో అమృత స్నానం కూడా ఉంటుంది. మత విశ్వాసాల ప్రకారం మహాకుంభం యొక్క అమృత స్నానం సమయంలో గంగా, ఇతర పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా పవిత్రమైనది. ఈ సమయంలో గంగా లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేసే వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు. మహాకుంభమేళా సమయంలో పవిత్ర నదులలో స్నానం చేస్తే అన్ని రకాల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ముహూర్తం అమావాస్య తిథి ప్రారంభం జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు అమావాస్య తిథి ముగుస్తుంది. స్నాన సమయం మౌని అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయడము చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన బ్రహ్మ ముహూర్తంతో ప్రారంభమై రోజంతా స్నానాలు ఆచరించనున్నారు. ఈ రోజున దాన ధర్మాలకి కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. నిరుపేదలకు ఆహారం, బట్టలు, ధనాన్ని దానం చేయడం ఎంతో పుణ్యం. హిందూ క్యాలెండర్ ప్రకారం జనవరి ఇరవై తొమ్మిది ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పంతొమ్మిది వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తంలో స్నానం చేయలేని వారు జనవరి ఇరవై తొమ్మిది సూర్యాస్త సమయం వరకు స్నానం చేయవచ్చు. మౌని అమావాస్య నాడు మౌనం పాటిస్తారు. మౌని అమావాస్య నాడు మౌనం ఆత్మ నిగ్రహానికి చిహ్నం. ఋషులు, సన్యాసుల తపస్సు, సాధన, జ్ఞాపకాలకు ఈరోజు అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో ఈ రోజున మను తన మౌన ప్రతిజ్ఞను ఆచరించాడు. అందుకే దీన్ని మౌని అమావాస్య అంటారు. పూజా విధానం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేయడం యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ. మీరు ఇంట్లో స్నానపు నీటిలో గంగా నీటిని కలపడం ద్వారా కూడా స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించాలి. సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. మీరు ఉపవాసం ఉండాలనుకుంటే ఈరోజు కూడా ఉపవాసం ఉండండి. ఈ రోజున పూర్వీకులకు సంబంధించిన పనులు చేయాలి.
పితృదేవతలకు నైవేద్యాలు, దాన ధర్మాలు సమర్పించండి. ఈ పవిత్రమైన రోజున సాధ్యమైనంత వరకు భగవంతుడిని ధ్యానించండి. ఈ పవిత్రమైన రోజున విష్ణువు ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున నియమం ప్రకారం శివుడిని ఆరాధించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.